రోడ్డుపై వెళ్తున్నప్పుడు వాహనదారులు చాలా సంయమనంతో వ్యవహరించాలి. స్కూళ్లు, ఆఫీసులకు వెళ్లే సమయంలో ట్రాఫిక్ జామ్ అయ్యే పరిస్థితులు ఎదురవుతాయి. ఒక్కోసారి వర్షాల కారణంగానూ ట్రాఫిక్ నిలిచిపోతుంది. అలాంటప్పుడు మరింత సహనంతో ఉండాలి. అయితే ఓ యువతి ద్విచక్ర వాహనంపై వెళ్తుండగా ట్రాఫిక్ జామ్ అయింది. ఈ క్రమంలో తన ముందు ఉన్న ఓ ఆటోవాలాను చితకబాదింది. ఈ దారుణ ఘటన ఢిల్లీలో చోటు చేసుకుంది. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. వైరల్ వీడియోలోని క్యాప్షన్ ప్రకారం నిహాల్ విహార ప్రాంతంలో స్కూల్ పిల్లలను తీసుకుని వెళ్తున్న ఓ ఆటోవాలా ట్రాఫిక్ జామ్ కావడంతో ఆగిపోయాడు. అతడి వెనకే బుల్లెట్ బండిపై వస్తున్న యువతి తప్పుకోమని ఆటోవాలాకు సూచిస్తూ పలుమార్లు హారన్ మోగించింది. అయితే ఆటోవాలా తప్పుకోకపోవడంతో యువతి ఒక్కసారిగా సైకోలా మారి ఆటోవాలాను తన హాకీ కర్రతో ఇష్టం వచ్చినట్లు కొట్టింది. ఈ క్రమంలో ఆటో డ్రైవర్ తలకు బాగా దెబ్బలు తగిలాయి. వెంటనే రంగంలోకి దిగిన స్థానికులు యువతిని అడ్డుకున్నారు. ఈ వీడియో నెట్టింట కూడా సంచలనంగా మారింది. యువతి ఉన్మాదాన్ని చూసి నెటిజన్లు తీవ్ర ఆందోళనకు గురయ్యారు. ఇలాంటి వారిని జైల్లో పెట్టాలని డిమాండ్ చేశారు. వీడియోని రీట్వీట్ చేస్తూ ఢిల్లీ పోలీసులకు కూడా ట్యాగ్ చేశారు.